నా పేరు Musali Satish, C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. మండల కేంద్రంలో ఇవాళ శివాలయం రూట్లో సీసీ రోడ్డు అనేది ఈ గత నెల రోజులు అవుతా ఉన్నది పోసి. అయితే ఈ రోడ్డుకి నాసి రకమైన సిమెంట్ వాడి, నాసి రకమైన వస్తువులు వాడి ఈ రోడ్డు పోశారు. ఈ రోడ్డు పోసిన వారం రోజులకే మొత్తం క్రాక్ వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోడ్డుని శుభ్రం చేయకుండానే దీనిపైన మట్టి ఇతర పోపియకుండానే రోడ్డు పోశారు. రోడ్డు పోసిన కారణంగా ఇవాళ రోడ్డు పగిలిపోయి ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. దీనిపైన మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి, ఈ కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో ఇతని పైన పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. లేని ఎడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ హెచ్చరించడం అనేది జరుగుతూ ఉన్నది.